Hi friends, welcome back to Suma study circle. ఈరోజు మా ఛానల్లో metals and non metals chapter tenth class physical science text book నుంచి తీసుకోవడం జరిగింది. ఈ లెసన్ మీద కొంత అనాలిసిస్ చేద్దామని వీడియో చేయడం జరిగింది. సో మెటల్స్ అంటే అందరి మనందరికీ తెలుసు. ఈ మెటల్స్ అనేవి డైలీ లైఫ్లో మనకి చాలా యూజ్ అవుతూ ఉంటాయి. మనకి తెలిసిన మెటల్స్లో మెయిన్గా iron, copper, zinc, aluminium, manganese, gold, silver, lead ఇలా చాలా రకాల మెటల్స్ని మనం డైలీ లైఫ్లో అనేక సందర్భాల్లో ఉపయోగిస్తూ ఉంటాము. సో ఫిజికల్ ప్రాపర్టీస్ ఆఫ్ మెటల్స్ని అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ఫిజికల్ ప్రాపర్టీస్ అనేవి మనకి ప్రీవియస్ క్లాసెస్లో మనం ఈ ఫిజికల్ ప్రాపర్టీస్ గురించి ఆల్రెడీ చదువుకుని ఉన్నాం. సో ఒకసారి గుర్తు చేసుకుందాం మనం what a what are physical properties అని. మెయిన్గా లస్ట్రస్, లస్ట్రస్ అంటే మెరుస్తూ ఉండడం అనమాట. అంటే metals in their pure state have shining surface. Shining surface అంటే మెరుస్తూ ఉండే మెరుస్తూ ఉంటాయి కాబట్టి ఆ నేచర్ని మెటాలిక్ లస్టర్ అని అంటాం. So metals in their pure state have a shining surface. This property is called metallic lustre. So metals అన్నీ కూడా ఇంచుమించుగా లస్ట్రస్ మెరుస్తూ ఉంటాయని ఒక జనరలైజ్డ్ పాయింట్ ఉంది. నెక్స్ట్ అలాగే మెటల్స్ are generally hard, అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. సో మనం ఐరన్ చూడండి, ఐరన్తో మనం వంతెనల బిల్డింగ్స్ ఇలాంటివన్నీ కూడా కన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే ఐరన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి. So metals are all generally hard. The hardness varies from metal to metal. Metal to metal ఈ హార్డ్నెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. సో మెటల్స్ అనేవి ఇంచుమించుగా రిజిడ్గా ఉంటాయి అనేది కూడా మనం చెప్పచ్చు, చాలా స్ట్రాంగ్గా ఉంటాయని. నెక్స్ట్ ఇక some some metals can be beaten into the into thin sheets అనమాట. అంటే పలుచటి రేకులుగా తయారు చేస్తారు కొన్ని మెటల్స్ని యూజ్ చేసి. The this property is called malleability. అంటే సన్నని రేకులుగా తయారు చేసే ప్రాపర్టీ ఏదైతే ఉందో దాన్ని మెలియబిలిటీ అంటాము. గోల్డ్ షీట్స్ కానీ, iron sheets, copper sheets, silver sheets ఇలాగా ఈ మెటల్స్ని యూజ్ చేసి చాలా థిన్ లేయర్ ఆఫ్ అంటే పలుచటి రేకులుగా తయారు చేయడాన్ని మెలియబిలిటీ అంటాం. Next some metals are drawn into very thin wires అనమాట, పల్చటి వైర్స్ లాగా చేస్తాం అనమాట. సో ఈ పలు పలుచని వైర్స్లా చేసే నేచర్ ఏదైతే ఉందో దాన్ని డక్టిలిటీ అంటాము. ఇక్కడ చూడండి, gold is the most ductile metal. అంటే మొత్తం మెటల్స్ అన్నిటిలోకి కూడా మోస్ట్ డక్టిల్ మెటల్ ఏది అంటే మనం గోల్డ్ అని చెప్పాలి.
ఎందుకంటే వన్ గ్రామ్ ఆఫ్ గోల్డ్ని యూజ్ చేసి టూ కిలోమీటర్స్ లెంగ్త్ ఉన్న ఒక వైర్ని తయారు చేయొచ్చు అనమాట. So gold is the most ductile metal. You will be surprised to know that a wire be wire of about two kilometers length can be drawn from one gram of gold. అంటే వన్ గ్రామ్ ఆఫ్ గోల్డ్ని యూజ్ చేసి టూ కిలోమీటర్స్ లెంగ్త్ ఉన్న వైర్ని మనం తయారు చేయొచ్చు. సో మోస్ట్ డక్టిల్ మెటల్ ఏది అన్నప్పుడు మనం గోల్డ్ రాయాలి. అలాగే ఈ సొనారస్ అనమాట. మెటల్స్ అన్నీ కూడా మనకి సౌండ్ని ఇస్తూ ఉంటాయి. మనం వాటిని ఇప్పుడు ఐరన్ బెంచెస్ని కానీ, లేదా మన స్కూల్లో ఉండే బెల్ని కానీ, టెంపుల్లో ఉండే బెల్ కానీ, ఇవన్నీ కూడా మెటల్స్ తోటి తయారు చేస్తాం కదా. మన దగ్గర ఉండే ప్లేట్స్, ఇలాంటి ప్లేట్ కనుక పొరపాటున మన చేతిలోంచి జారింది అనుకోండి, ఆ సౌండ్ ఎలా ఉంటుంది? సో మెటల్స్ హ్యాస్ సొనారిటీ అనమాట. అంటే సౌండ్ ఇచ్చే నేచర్ని కూడా కలిగి ఉంటాయి. సో ఇవన్నీ కూడా మెటల్స్ యొక్క జనరల్ ప్రాపర్టీస్లోకి వస్తాయి. అలాగే metals are good conductors for heat. అవి హీట్ని వాటి గుండా ట్రాన్స్ఫర్ చేస్తాయి కాబట్టి metals are good conductor for heat అంటాం. సో మన కుకింగ్ పర్పస్ ఏం చేస్తాము, మెటల్ మెటల్ ఐటమ్స్తో తయారు చేసిన వెజల్స్ని కుకింగ్ పర్పస్ యూజ్ చేయడం అనేది జరుగుతుందనమాట. సో ఇక్కడ ఒకసారి ఈ పాయింట్ చూద్దాము. The metals are good conductors of heat and have high melting points అనమాట. సో హై మెల్టింగ్ పాయింట్స్ అనేవి కలిగి ఉంటాయి. మెటల్స్ అన్నీ కూడా హై మెల్టింగ్ పాయింట్స్ ఉంటాయి. The best conductor of heat are silver and copper అనమాట. మొత్తం మెటల్స్ అన్నిటిలోకి బెస్ట్ కండక్టర్స్ ఏది అంటే సిల్వర్ అండ్ కాపర్ అని చెప్పాలి. సో ఈ పాయింట్ని ఒకటి అండర్లైన్ చేయండి. All metals are good conductors అని చదివాం మనం. ఆ మెటల్స్లో కూడా బెస్ట్ కండక్టర్స్ ఏది అంటే మనం silver and copper silver and copper. అలాగే lead and mercury are comparatively poor conductors of heat అనమాట. లెడ్, మెర్క్యూరీ ఇవి రెండు కూడా మే ఈ మెటల్స్తో కంపేర్ చేసినప్పుడు పూర్ కండక్టర్స్ ఆఫ్ హీట్ అని హీట్. సో ఈ పాయింట్స్ మీరు టెక్స్ట్ బుక్లో అండర్లైన్ చేయాలి. One mark bit point of వ్యూలో ఇవి మనకి యూజ్ అవుతాయి అన్నమాట. అంటే బెస్ట్ కండక్టర్స్ ఆఫ్ హీట్ అంటే silver and copper, poor conductors of heat lead and med mercury. అలాగే metals are good conductors of heat. మెటల్స్కి high melting points అనేవి ఉంటాయన్నమాట. సో ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు అండర్లైన్ చేయండి. నెక్స్ట్ మనం ఇక్కడ ఇక్కడ ఒక క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. Why are electric wires coated with ఎలక్ట్రిక్ వైర్స్ అన్నాడు. ఎలక్ట్రిక్ వైర్స్కి ఈ పీవీసీ కానీ రబ్బర్ లైక్ మెటీరియల్స్ని కానీ ఎందుకు కోట్ చేయాలి అని అడిగారు. ఎందుకు కోట్ చేయాలి? Rubber and P V C are bad conductors for electricity అనమాట. అయితే మెటల్స్ అనేవి good conductors for electricity and heat. So మనం ఇవి కోట్ చేసామనుకోండి మనకి ఎలక్ట్రిసిటీని పాస్ అవనివ్వకుండా చేస్తాయి, అందువల్ల మనకి ఎటువంటి ఇబ్బంది రాదనమాట. సో అందుకని కోట్ చేయాలనేది మనం చెప్పాలి. The metals that produces sound on string a hard surface are said to be sonorous. ఈ ఆ పాయింట్ ఆల్రెడీ మనం ముందే చెప్పుకున్నాము. మెటల్స్ అనేవి సౌండ్ని క్రియేట్ చేస్తాయి. సో మనం ఒక మెటల్ స్ట్రింగ్ని తీసుకుని, అంటే ఒక తీగని తీసుకుని దాన్ని మనం స్ట్రింగ్ చేసామనుకోండి, అక్కడ మనం సౌండ్ని వింటాం అనమాట. సో దాన్ని ఆ నేచర్ని ఏమంటామంటే సొనారస్ అంటాం. సో ఇక్కడ ఒక్కసారి మనం ప్రివ్యూ చేసుకుందాం. What are physical properties of metals అని అడిగారు అనుకోండి మిమ్మల్ని, అంటే ఫిజికల్ ప్రాపర్టీస్ ఆఫ్ మెటల్స్ రాయాలి. మనకి టూ మార్క్స్ కోసం ఇచ్చారనుకోండి టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో, మనం ఏం రాస్తాం? ఇవన్నీ కూడా వరుసగా వన్ బై వన్ గుర్తుపెట్టుకోండి. లస్ట్రస్ అంటే మెటల్స్ అన్నీ కూడా మెరిసే గుణాన్ని కలిగి ఉంటాయి. So first point lustrous. Second హార్డ్గా ఉంటాయి మెటల్స్. థర్డ్ పాయింట్ సొనారస్ అనమాట, అంటే సౌండ్నిచ్చే ప్రాపర్టీని కలిగి ఉంటాయి. సో సొనారస్. ఇంకా ఫోర్త్ పాయింట్ మెలియబిలిటీ, అంటే some metals drawn into very thin layer of sheets, దాన్ని మెలియబిలిటీ అన్న. తర్వాత ductility, some metals are drawn into very thin layers, very thin wires, చాలా పలుచటి వైర్స్లా తయారు చేసుకోగలుగుతాం, దాన్ని డక్టిలిటీ అంటాం. అక్కడ ఒక మన ఎగ్జాంపుల్ కూడా చెప్పుకున్నాం. వన్ గ్రామ్ ఆఫ్ గోల్డ్ని యూజ్ చేసి టూ కేఎం లెంగ్త్ ఉన్న వైర్స్ని తయారు చేయొచ్చు అని. అంటే మోస్ట్ డక్టిల్ మెటల్ అంటే గోల్డ్ అని రాయాలి. నెక్స్ట్ అలాగే metals are good conductors for heat. అలాగే ఇందులో బెస్ట్ కండక్టర్స్ ఫర్ హీట్ అన్నప్పుడు మళ్ళీ మనం రెండు రాసుకోవాలి, సిల్వర్ అండ్ కాపరు. అలాగే కంపారిటివ్గా చూసినప్పుడు కొంచెం లెస్ కండక్టర్స్ అనమాట. అంటే బ్యాడ్ కండక్టర్స్ ఫర్ హీట్ అన్నప్పుడు ఏం చేయాలి? లెడ్ అండ్ మెర్క్యూరీ అనమాట. కంపారిటివ్గా వాటితో పోలిస్తే వీటికి కొంచెం కండక్టివిటీ తక్కువ అనమాట. సో అందుకని lead and mercury bad conductors for heat అన్నాం. అలాగే metals are good conductors for electricity అనమాట, ఎలక్ట్రిసిటీ. సో అందుకనే ఎలక్ట్రిక్ వైర్స్లో మనం కాపర్ యూజ్ చేస్తాం. సో ఆ కాపర్ వైర్స్కి పైన పీవీసీ కోటింగ్ అని రబ్బర్ కోటింగ్ అని ఎందుకు వేస్తామని క్వశ్చన్ ఇవ్వచ్చు మనకి. ఎందుకు ఇస్తారు? ఈ రబ్బరు పీవీసీ అనేవి ఇన్సులేటర్స్ అనమాట, అవి ఎలక్ట్రిసిటీని పాస్ చేయవు. సో మనవి ప్రొటెక్ట్ చేస్తాయి అనమాట. సో ఈ మెటల్ వైర్స్కి పైన కోటింగ్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు వన్ బై వన్ ఈ పాయింట్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకుని ఫిజికల్ ప్రాపర్టీస్ ఆఫ్ మెటల్స్ అని రాయమన్నప్పుడు ఇవి మ్యాక్సిమం ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా మనం రాసేయచ్చు. అయితే కొన్ని ఎక్సెప్షనల్ కండిషన్స్ కూడా ఉన్నాయి, అవి నెక్స్ట్ పేజ్లో చూద్దాం. ఇక నాన్ మెటల్స్ విషయానికి వచ్చినట్లయితే మెయిన్గా నాన్ మెటల్స్ అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది కా carbon, nitrogen, sulphur, phosphorus, hydrogen, bromine, ఇవన్నీ కూడా మనం నాన్ మెటల్స్ అన్నమాట. మెయిన్గా ఈ ఫోర్ గుర్తుపెట్టుకోండి మీరు: carbon, nitrogen, sulphur, phosphorus, bromine, hydrogen, oxygen, ఇవన్నీ కూడా non metals. Non metals general ప్రాపర్టీస్ని observe చేసినట్లయితే మెటల్స్కి ఆపోజిట్గా చెప్పేస్తాం ఇంచుమించుగా. మెరుస్తూ ఉండవు, అలాగే సాఫ్ట్గా ఉంటాయి, సౌండ్ ఉండదు అంటే సోనారస్ ఉండదు, మెలియబిలిటీ ఉండదు, డక్టిలిటీ ఉండదు, bad conductors for heat and electricity ఇలా అని అని చెప్తూ ఉంటాం. అంటే దానికి ఆపోజిట్గా ఇంచుమించుగా మనం నాన్ మెటల్స్ ప్రాపర్టీస్ అన్నీ కూడా ఇది రాసేయచ్చు అనమాట. అయితే ఎక్సెప్షనల్ కండిషన్స్ కొన్ని ఉన్నాయి. All metals are in solid state, అంటే మెటల్స్ అన్నీ కూడా ఇంచుమించుగా మనకి సాలిడ్ స్టేట్లో ఉంటాయి at room temperature, but mercury in liquid state. Mercury is a metal, అయితే రూమ్ టెంపరేచర్ దగ్గర మెర్క్యూరీ అనేది లిక్విడ్ స్టేట్లో ఉంటుంది. సో అది అదొక అదొకటి గుర్తుపెట్టుకోవాలన్నమాట. మెటల్స్లో లిక్విడ్ స్టేట్లో ఉండేది ఏంటి? మెర్క్యూరీ. అలాగే నాన్ మెటల్స్ దగ్గరకు వచ్చినట్లయితే మనం నాన్ మెటల్స్ కూడా మ్యాక్సిమం ఎలా ఉంటాయంటే సాలిడ్స్ are gaseous స్టేట్లో ఉంటాయి, but bromine in liquid state అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. నాన్ మెటల్స్లో బ్రోమిన్ ఏ స్టేట్లో ఉంటుంది? లిక్విడ్ స్టేట్లో ఉండేది. సో నెక్స్ట్ అలాగే iodine is a non metal but it is lustrous. Iodine అనేది నాన్ మెటలే కానీ అది మెరుస్తూ ఉండే గుణాన్ని కలిగి ఉంటుంది. So iodine is a non metal but it is lustrous అనమాట. Next carbon. Carbon is a non metal. అయితే కార్బన్ అనేది అన్ని చాలా ఎక్కువ మెటీరియల్స్లో కార్బన్ అనేది ఉంటుంది. For example diamond, graphite, next అలాగే charcoal, wood charcoal, animal charcoal, carbon dioxide, carbon monoxide, వీటన్నిటిలోనూ కూడా కార్బన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఈ కార్బన్ యాక్చువల్గా నాన్ మెటల్స్ అయితే ఎలా ఉంటాయి అనుకున్నాం మనం, సాఫ్ట్గా ఉంటాయి, సాలిడ్గా ఉంటాయి, లేదా గ్యాసెస్ స్టేట్లో ఉంటాయి ఇలా అని చెప్పుకున్నాం. అయితే కార్బన్ అన్ని స్టేట్స్లోనూ ఉంటుంది. నెక్స్ట్ అలాగే లస్ట్రస్ మెరుస్తూ ఉంటుంది, హార్డ్గా ఉంటుంది. ఎందుకంటే గ్రాఫైట్ని తీసుకున్నాం అనుకోండి, హార్డెస్ట్ మెటీరియల్ అనమాట. మొత్తం ఓవరాల్ ఎలిమెంట్స్ అన్నింటిలోకి హార్డెస్ట్ మెటీరియల్ ఏది అంటే గ్రాఫైట్. మరి సో గ్రాఫైట్లో ఉన్నదేంటి, సారీ గ్రాఫైట్ కాదు, డైమండ్లో ఉన్నదేంటి, కార్బన్ కదా. హార్డెస్ట్ మెటీరియల్ డైమండ్, మరి డైమండ్లో ఉన్నది ఏంటి? కార్బన్. అలాగే గ్రాఫైట్ ఎలా ఉంటుంది? మళ్ళీ సాఫ్ట్గా ఉంటుంది. మనం షార్ప్నర్తో దాన్ని చేసామనుకోండి, దాన్ని ఇది చెక్కబడుతుంది అనమాట. సో గ్రాఫైట్ అనేది అక్కడ సాఫ్ట్గా ఉంటుంది. అలాగే graphite is a good conductor for electricity. So ఇవన్నీ కూడా ఇప్పుడు డైమండ్, గ్రాఫైట్, నెక్స్ట్ అలాగే Buckminster fullerene, charcoal, wood charcoal, animal charcoal, carbon dioxide, carbon monoxide, ఇవన్నిటిని ఏమంటామంటే అలోట్రోపిస్ ఆఫ్ కార్బన్ అని అంటాం. అంటే కార్బన్ యొక్క రూపాంతరాలు. తెలుగులో చెప్తా అంటే కార్బన్ ఇన్ని రకాల ఫామ్స్లో ఉంటుందన్నమాట. సో ఇది కూడా ఎక్సెప్షనల్ కేసే కదా. నెక్స్ట్ ఇంకొక పాయింట్ చూద్దాం. మెటల్స్ అన్నీ కూడా హార్డ్గా ఉంటాయి, స్ట్రాంగ్గా ఉంటాయి, రిజిడ్గా ఉంటాయి అని చెప్పుకున్నాం. అయితే ఆల్కలీ మెటల్స్లో చూసినట్టయితే లిథియం, సోడియం, పొటాషియం ఎలా ఉంటుందంటే కట్ it into knife, సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. మనం నైఫ్తో కట్ చేస్తే అవి కట్ అవుతాయి అన్నమాట. So lithium, sodium, potassium are so soft that they can be cut with knife అనమాట. That they వాటిని నైఫ్తో మనం కట్ చేయొచ్చు అనమాట. They have they have low densities and low melting points. ఇక్కడ ఒక పాయింట్ చూడండి, మెటల్స్ అనేవి అన్నీ కూడా high melting points, high densities ఉంటాయని చదువుకున్నాం. అయితే alkali metals lithium, sodium, potassium have low densities and low melting points. ఇవి చాలా ఇంపార్టెంట్. ఈ ఎక్సెప్షనల్ కేసెస్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. అవి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. All metals are in solid but mercury in liquid. All non metals are in solid or gases but bromine in liquid state. Iodine has lustrous, ఎందుకంటే అయోడిన్ అనేది నాన్ మెటల్ అయినప్పటికీ లస్టర్, కార్బన్ నాన్ మెటల్ అయినప్పటికీ హార్డ్, లస్ట్రస్, ఎందుకంటే కార్బన్ అలోట్రోపిస్ వల్ల అనమాట. కార్బన్ చాలా ఫామ్స్లో ఉండదు. సో ఒక్కొక్క ఫామ్కి ఒక్కొక్క నేచర్ ఉండదు. సో ఇది కూడా ఎక్సెప్షనలే కదా. అలాగే మెటల్స్ అన్నీ కూడా హార్డ్ అనుకున్నాం మనం, అయితే but alkali metals are soft, lithium, sodium, potassium, దాన్ని మనం నైఫ్తో కూడా కట్ చేయొచ్చట. అలాగే they have low densities and low melting points. అయితే బట్ మనం మెటల్స్కి high melting points, high boiling points ఉంటాయని మనం చెప్పుకోవడం జరిగింది అనమాట. సో ఇక్కడ వరకు ఇవన్నీ కూడా ఫిజికల్ ప్రాపర్టీస్లోకి వస్తాయి. అలాగే ఎక్సెప్షనల్ కేసెస్ ఇది జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి. అయితే ఎలిమెంట్స్ని మనం ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఈ ఫిజికల్ ప్రాపర్టీస్ ఒకటే సరిపోదు, ఎందుకంటే ఎక్సెప్షనల్ కేసెస్ ఉంటున్నాయి ఏమో, ఇంకా ఏమన్నా చేంజెస్ ఉండొచ్చేమో. సో ఇవి దీన్ని బాగా ఇంకా అర్థం చేసుకోవాలంటే మనకి కెమికల్ ప్రాపర్టీస్ కూడా అవసరం అనమాట. సో కెమికల్ ప్రాపర్టీస్ విషయానికి వచ్చినట్లయితే ఈ కెమికల్ ప్రాపర్టీస్ ఆఫ్ మెటల్స్లో first of all what happens when metals are burn in air. ఎయిర్లో కనుక మెటల్స్ మండినట్లయితే ఏం జరుగుతుంది అనేది చూద్దాము. Magnesium burns in air with dazzling white flame. మెగ్నీషియంని కనుక గాలిలో మండించామనుకోండి, అది మెరుస్తూ తెల్లటి కాంతితోటి మండుతుంది అనమాట. సో ఆ ఫ్లేమ్ గుర్తుపెట్టుకోవాలి, డాజ్లింగ్ వైట్ ఫ్లేమ్. అయితే అన్ని మెటల్స్కి ఇలా జరుగుతుందా? Almost all metals combine with oxygen to form metal oxides. ఇది ఒకటి మాత్రం మీరు చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. మెటల్స్ని ఎయిర్లో బర్న్ చేసినప్పుడు అన్ని మెటల్స్ కూడా combine with oxygen they form metal oxides. Example చూద్దాం. కాపర్ ఆక్సిజన్తో బర్న్ అయినప్పుడు కాపర్ ఆక్సైడ్ అనేది ఫామ్ అవుతుంది. అయితే ఇక్కడ కాపర్ ఆక్సైడ్ అనేది బ్లాక్ కలర్లో ఉంటుంది. సో బ్లాక్ ఆక్సైడ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. Next aluminium forms aluminium oxide. Aluminium oxide formula A L two O three. Next next but some metal oxides such as aluminium oxide, zinc oxide show both acidic as well as base nature. అయితే ఇక్కడ ఒక పాయింట్ గమనించండి, మెటల్ ఆక్సైడ్స్ అన్నీ కూడా వాటర్లో డిజాల్వ్ అయితే మనకి బేసెస్ ఫామ్ అవుతాయి. బేసెస్ మీన్స్ క్షారాలు ఏర్పడతాయి. Sodium hydroxide, calcium hydroxide, aluminium hydroxide అలా ఏర్పడతాయి. అయితే బట్ సమ్ మెటల్ ఆక్సైడ్, అందుకని మెటల్ ఆక్సైడ్స్ అన్నీ కూడా బేస్ నేచర్లో ఉంటాయని మనం యాసిడ్స్ బేస్ లెసన్లో చదువుకుని ఉన్నాం ఆల్రెడీ. అంటే metal oxides has base nature, అంటే క్షార స్వభావాన్ని కలిగి ఉంటాయని. అయితే ఇక్కడ ఒక ఎక్సెప్షనల్ కేసు ఉంది చూడండి. Aluminium oxide, zinc oxide show both acidic as well as basic nature. అంటే అల్యూమినియం ఆక్సైడ్, జింక్ ఆక్సైడ్ రెండు కూడా, ఇవి రెండు ఆక్సైడ్స్ కూడా ఆమ్ల స్వభావాన్ని, క్షార స్వభావాన్ని, ఎసిడిక్ నేచరు, బేస్ నేచర్ని ఎగ్జిబిట్ చేస్తాయి అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు గుర్తుపెట్టుకోండి, which metal oxides exhibits both nature అని, aluminium oxide and zinc oxide అనమాట. So such metal oxides which react with both acids as well as bases to produce salts and water. ఇవి రియాక్ట్ అయినప్పుడు సాల్ట్ అండ్ వాటర్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. So these are called amphote amphoteric oxides అనమాట. సో ఈ బోత్ నేచర్ని ఎగ్జిబిట్ చేసే ఆక్సైడ్స్ ఏమైతే ఉంటాయో మెటల్ ఆక్సైడ్స్, వాటిని యాంఫోటెరిక్ ఆక్సైడ్స్ అని అంటాం. సో అండర్లైన్ చేయండి అమ్మా, give examples of amphoteric oxides అంటే which metals exhibits Acidic nature and base nature. అలాగే ఈ oxides with react with both acids as well as bases to produce salt and water. So example ఏమి ఇచ్చారు మనకి? Aluminium oxide and zinc oxide అనమాట. సో అది చాలా ఇంపార్టెంట్, యాంపోటెరిక్ ఆక్సైడ్స్. అలాగే most metal oxides are insoluble in water. అంటే చాలా మెటల్ ఆక్సైడ్స్ వాటర్లో డిజాల్వ్ అవ్వవు, but some metal oxides are dissolved in water to form alkalis. ఇది కూడా మనం యాసిడ్స్ అండ్ బేస్ లెసన్లో చదువుకున్నాం. ఏ మెటల్ ఆక్సైడ్స్ అయితే వాటర్లో డిజాల్వ్ అవుతాయో ఆ డిజాల్వ్ అయిన సొల్యూషన్స్ ఏమైతే ఉంటాయో వాటిని ఆల్కలీస్ అంటాం. ఇవి ఆల్కలీస్ అనేవి బేస్ నేచర్లో ఉంటాయి. Sodium oxide and potassium oxide dissolved in water to produ to produce alkalis. నేను ఆల్రెడీ ముందే చెప్పాను, సోడియం హైడ్రాక్సైడ్, పొటాషియం హైడ్రాక్సైడ్ అనమాట. సో సోడియం ఆక్సైడ్ వాటర్లో డిజాల్వ్ అయ్యి సోడియం హైడ్రాక్సైడ్ ఫామ్ అయింది. పొటాషియం ఆక్సైడ్ వాటర్లో డిజాల్వ్ అయ్యి పొటాషియం హైడ్రాక్సైడ్ ఫామ్ అయింది అనమాట. సో అమ్మ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, యాంపోటెరిక్ ఆక్సైడ్స్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్. మెటల్స్ ఎయిర్లో బర్న్ అవుతాయి, మ్యాక్సిమం మెటల్స్ గివ్ ఆక్సైడ్స్. అలాగే మెగ్నీషియం ఎయిర్లో బర్న్ అయినప్పుడు అక్కడ మనకి డాజ్లింగ్ వైట్ ఫ్లేమ్ అనేది వస్తుంది, తెల్లని మెరిసే కాంతి. అలాగే కాల్షియం సారీ కాపర్ అనేది కాపర్ ఆక్సైడ్గా కన్వర్ట్ అయినప్పుడు ఆ కాపర్ ఆక్సైడ్ అనేది బ్లాక్ కలర్లో ఉండదు. అలాగే అల్యూమి అన్ని మెటల్ ఆక్సైడ్స్ ఇంచుమించుగా బేస్ నేచర్లోనే ఉంటాయి. ఎందుకు చెప్తున్నామంటే మెటల్ ఆక్సైడ్స్ వాటర్లో డిజాల్వ్ అయితే బేసెస్ ఫామ్ అవుతాయి అనే విషయాన్ని మనం యాసిడ్స్ బేస్ లెసన్లో చదువుకున్నాం. నెక్స్ట్ అలాగే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కొన్ని మెటల్ ఆక్సైడ్స్ బోత్ నేచర్ని ఎగ్జిబిట్ చేస్తాయి, ఎసిడిక్ నేచర్, బేస్ నేచర్. వాటికి example aluminium aluminium oxide, zinc oxide. So ఇవి వీటిని యాంపోటెరిక్ ఆక్సైడ్స్ అంటాం. ఇవి ఇలాగా యాసిడ్స్ తోటి రియాక్ట్ అవుతాయి, బేసెస్ తోటి రియాక్ట్ అవుతాయి, రియాక్ట్ అయ్యి సాల్ట్ అండ్ వాటర్ని ఫామ్ చేస్తాయి. సో ఇవన్నీ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అమ్మ మీరు. నెక్స్ట్ మనం ఏం చదువుకుందామంటే what happens when metals react with water. వాటర్తో మెటల్స్ రియాక్ట్ అయినప్పుడు ఏం జరుగుతుంది, ఇది ఒక్క జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి అమ్మా. మీకు ఏదైనా సరే కెమికల్ రియాక్షన్స్ చూసినప్పుడు water, cold water, normal water, next అలాగే హాట్ వాటర్తో రియాక్షన్ అబ్జర్వ్ చేయాలి. ఆల్రెడీ మనం ప్రీవియస్ లెసన్ యాసిడ్స్ బేస్లో metals reacted with acids they form hydrogen gas. They అంటే ఆ మెటల్స్ యాసిడ్తో రియాక్ట్ అయినప్పుడు హైడ్రోజన్ గ్యాస్ రిలీజ్ అవుతుంది అనేది మనం చదువుకున్నాం చదువుకున్నాము. దానికి జింకు డైల్యూటెడ్ హెచ్సిఎల్తో రియాక్షన్ చేసేసి Z N C L two plus H two gas release అయిందని ఒక యాక్టివిటీ కూడా మనం చదివేసుకున్నాం. అయితే ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Metals react with water and produce సారీ అమ్మ, metal react with water and produce metal oxide and hydrogen gas. వాటర్తో రియాక్ట్ అయినప్పుడు metal oxide hydrogen gas release అవుతుంది. Metal oxides that are soluble in water dissolve in it further form metal hydroxide, but all metals do not react with water. అంటే మెటల్స్ వాటర్తో రియాక్ట్ అయినప్పుడు metal oxide hydrogen gas release అవుతుంది. ఈ మెటల్ ఆక్సైడ్ మళ్ళీ వాటర్లో డిజాల్వ్ అయ్యి మెటల్ హైడ్రాక్సైడ్ని ఫామ్ చేస్తుంది అని చెప్పడం జరిగింది. అంటే మెటల్స్ అన్నీ వాటర్తో రియాక్ట్ అవుతాయి, metal oxides hydrogen gas release అవుతుంది. ఇలా రిలీజ్ అయిన మెటల్ ఆక్సైడ్ వాటర్లో డిజాల్వ్ అయ్యి మెటల్ హైడ్రాక్సైడ్ని ఏర్పరుస్తుంది అని తెలుసుకున్నాం. అయితే but all metals do not react with water, ఇది ఎక్సెప్షనల్ కండిషన్. అదేంటో చూద్దాం. Metals like potassium and sodium, మెటల్స్లో potassium sodium తీసుకున్నట్టయితే react violently with cold water. Violently అంటే చాలా ఆ రియాక్షన్ అనేది చాలా ఎక్కువ హీట్ జనరేట్ అవుతుంది అనమాట అక్కడ. అందుకని వైలెంట్లీ అనే వర్డ్ చాలా తీవ్రంగా రియాక్ట్ అవుతుంది కోల్డ్ వాటర్తో. సో ఇది important point. Metals like potassium and sodium react violently with cold water. In case of sodium and potassium the reaction is so violent and it is a exothermic reaction. అంటే సోడియం పొటాషియం కనుక అదే సోడియం కానీ పొటాషియం కానీ వాటర్తో రియాక్ట్ అయినప్పుడు ఆ రియాక్షన్ అనేది ఎగ్జోథర్మిక్ రియాక్షన్. ఎగ్జోథర్మిక్ మీన్స్ ఆ రియాక్షన్లో హీట్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. అబ్జార్బ్ చేస్తే ఎండోథర్మిక్, రిలీజ్ చేస్తే ఎగ్జోథర్మిక్. సో అలా హీట్ రిలీజ్ చేయడం, అలాగే రిలీజ్ అయిన హైడ్రోజన్ గ్యాస్ ఇమీడియట్గా ఫైర్ని క్యాచ్ చేయడం, ఇమీడియట్లీ క్యాచెస్ ఫైర్ అనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. Sodium and potassium and sodium కానీ పొటాషియం కానీ వాటర్తో రియాక్ట్ అయినప్పుడు అది మోస్ట్ వైలెంట్ రియాక్షన్. అక్కడ highly energy released, so the reaction is exothermic reaction. ఈ రియాక్షన్లో రిలీజ్ అయిన హైడ్రోజన్ గ్యాస్ ఇమీడియట్గా క్యాచెస్ the fire అనమాట. అంటే సో అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ ఈక్వేషన్ ఇచ్చాడు, potassium plus two H two O is gives two K O H plus H two heat energy. అలాగే sodium plus H two O is two N A O H plus H two plus heat. Next రెండో కేసు చూద్దాం. The reaction of calcium with water. అంటే ఇది కోల్డ్ వాటర్ కాదు, నార్మల్ వాటర్ అనమాట. సో కాల్షియం వాటర్తో రియాక్ట్ అయినప్పుడు ఇది లెస్ వైలెంట్, దానంత తీవ్రమైన చర్య కాదు. The heat evolved is not sufficient for the hydrogen to catch the fire. అంటే ఇది కూడా ఎక్సోథర్మిక్ రియాక్షనే. అంత అంటే పైన సోడియం కానీ పొటాషియం కానీ వాటర్తో జరిగిన జరిగినప్పుడు వచ్చే అంత హీట్ ఇప్పుడు రిలీజ్ అవ్వదు. అలాగే హైడ్రోజన్ ఫైర్ని క్యాచ్ చేసే అంత హీట్ రిలీజ్ అవ్వదు అనమాట. సో ఈ పాయింట్స్ అన్నీ చూడండి. The heat evolved is not sufficient for the hydrogen to catch fire.
Calcium plus two H two is gives calcium hydroxide plus H two. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ గుర్తుపెట్టుకోండి, calcium starts floating because the bubbles of hydrogen gas formed stick to the surface of the surface of metal. ఇక్కడ ఏం చేస్తుందంటే కాల్షియం అనేది can float float on bubbles of hydrogen gas. Hydrogen release అయిన హైడ్రోజన్ గ్యాస్ బబుల్స్ లాగా సర్ఫేస్ మీద ఉంటుంది. ఆ సర్ఫేస్ మీద అంటే స్టిక్ అయ్యి జిగురులాగా అతుక్కున్నట్టుగా ఉంటుంది అనమాట హైడ్రోజన్ గ్యాస్ బబుల్స్. దాని మీద ఈ కాల్షియం మెటల్ ఫ్లోట్ అవుతున్నట్టుగా ఉంటుంది అనమాట. Can starts float on the bubbles of hydrogen అని చెప్తాం. నెక్స్ట్ ఇక మూడోది చూడండి, Magnesium does not react with cold water. చాలా ఇంపార్టెంట్ పాయింట్. మెగ్నీషియం అనేది కోల్డ్ వాటర్తో రియాక్ట్ అవ్వదు. Magnesium does not reacts with cold water, it reacts with hot water to form magnesium hydroxide and hydrogen అనమాట. అంటే మెగ్నీషియం కోల్డ్ వాటర్తో రియాక్ట్ అవుతుంది, ఎవరితో రియాక్ట్ అవుతుంది? ఓన్లీ హాట్ వాటర్తో రియాక్ట్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ hydroxide hydro magnesium hydroxide hydrogen release అవుతాయి. అలాగే ఇక్కడ కూడా magnesium also starts floating due to the bubbles of hydrogen gas sticking it sticking to its surface అనమాట. అంటే మెగ్నీషియం కూడా హైడ్రోజన్ బబుల్స్ ఎక్కడైతే స్టిక్ అయి ఉన్నాయో దాని మీద ఫ్లోట్ అవుతూ ఉంటుంది అనమాట. Thank you అమ్మ. మా మా ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను నేను. మీకు నచ్చినట్లయితే కనుక మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఈ టాపిక్కి సంబంధించిన మరికొన్ని అంశాలను నేను అనాలిసిస్ చేస్తాను. అంటే మెటల్స్ రియాక్ట్ విత్ యాసిడ్స్, అలాగే the reactivity series, ఇంకా మరికొన్ని అంశాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. Thank you friends, thank you.